లింగాష్టకం అర్థసహితంగా సహితంగా బ్రహ్మ మురారిสุరాwidetilde లింగం నిర్మలభాసిత శోభిత లింగం జన్మజ దుఃఖ వినాశక తత్ప్రణమామి సదా శివలింగం ఈ లింగమును బ్రహ్మ ఇంద్రాది దేవతలు పూజిస్తారు ఏ లింగము నిర్మల కాంతితో ప్రకాశిస్తుందో ఏ లింగము జన్మ నుంచి కలిగే బాధలను తొలగిస్తుందో అటువంటి సదాశివలింగమును హృదయంలో ఎల్లప్పుడూ భజిస్తాను దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణిశన తత్ప్రణమామి సదా శివలింగం దేవతలు మరియు గొప్ప మునులు పూజించిన కర్ణతో నిండిన కామాన్ని మరియు రావణుడి అహంకారాన్ని నశింపజేసే శివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను ధసులింగం బుద్ధివర్ధన కారణలింగం తనమామి సదాశివలింగం అన్ని సుగంధ ద్రవ్యాలతో అలంకరించబడిన బుద్ధిని పెంపొందించే సిద్ధులు దేవతలు మరియు రాక్షసులు పూజించే శివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను కనకమహామణి భూషితలింగం పనిపతి వేష్టిత దక్షసు యజ్ఞ వినాశనలింగం సదా సదాశివలింగం బంగారు మరియు విలువైన రత్నాలతో అలంకరించబడిన నాగరాజు చుట్టి ఉన్న దక్షుడు చేసిన యజ్ఞాన్ని నాశనం చేసిన సదాశివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను కుంకుమ చందనలేతలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం సదా సదాశివలింగం కుంకుమ మరియు చందనంతో అభిషేకం చేయబడిన తామర పుష్పాల హారంతో అలంకరించబడిన సమస్త పాపాలను నాశనం చేసే సదాశివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్ తిభి రేవచలింగం దినకర కోటి ప్రభాకరింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవతల ద్వారా పూజింపబడిన మరియు సేవింపబడిన భావాలతో భక్తితో మాత్రమే నిర్మితమైన సూర్యుడు మరియు చంద్రుడి ప్రభావములు కలిగిన సదాశివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్ట దరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం ఎనిమిది బిల్వ దళాలతో అలంకరించబడిన సర్వముల నుంచి ఉత్పత్తికరమైన ఎనిమిది దరిద్రాలను నాశనం చేయు సదాశివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను సురగురు సురవర పూజిత లింగం సురవన పుష్ప సదార్చితలింగం పరాత్పరం పరమాత్మకలింగం ప్రణమామి సదాశివలింగం దేవతల మరియు గురువుల ద్వారా పూజింపబడిన దేవతల పుష్పాలతో నిత్యం ఆరాధించబడిన పరమాత్మ లింగం అందులో పరాత్పరం ఆ సదాశివలింగాన్ని నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను లింగాష్టకమిదం పుణ్యం శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహమోదీ ఎవరైనా శివ సన్నిధిలో ఈ లింగాష్టకం పఠిస్తారో వారికి పుణ్యం లభిస్తుంది వారు శివలోకం పొందుతారు మరియు శివునితో సహా ఆనందిస్తారు ఓం నమ శివాయ ఓం తత్సత్ लिङ्गाष्टगम् ब्रह्ममुरारिसुरार्चितलिङ्गं निर्मलभासितशोभितलिङ्गं जन्मजदुःखविनाशकलिङ्गं तत्प्रणमामि सदाशिवलिङ्गम् देवमुनि प्रवरार्जितलिङ्गं कामदहनकरुणाकरलिङ्गं रावनदर्पविनाशनलिङ्गं तत्प्रणमामि सदाशिवलिङ्गम् सर्वसुगन्धसुलेपितलिङ्गं बुद्धिभिवद्धनकारिङ्गम् सिद्धसुरासुरवन्दितलिङ्गं तत्प्रणमामि सदाशिवलिङ्गम् कनकमहामणिभूषितलिङ्गं पणिपतिवेष्टितशोभितलिङ्गं दक्षसुयज्ञविनाशकलिङ्गं तत् प्रणमामि सदाशिवलिङ्गम् कुङ्कुमचन्दनलेपितलिङ्गं पङ्कजहारसुशोभितलिङ्गं सञ्चितपापविनाशकलिङ्गं सदा शिवलिङ्गम् देवगणार्जितसेवितलिङ्गं भावैर्भक्तिभिरेव च लिङ्गं दिनकरकोटिप्रभाकरलिङ्गं तत्प्रणमामि सदाशिवलिङ्गम् हस्तधलोपरिवेष्टितलिङ्गं सर्वसमु भवकारनलिङ्गम् अष्टदरिद्रविनाशकलिङ्गं तत्प्रणमामि सदाशिवलिङ्गम् सुरगुरुसुरवरपूजितलिङ्गं सुरवनपुष्पसदार्चितलिङ्गम् परात्परं परमात्मकलिङ्गम् प्रणमामि सदा शिवलिङ्गम् लिङ्गाष्टगमिदं पुण्यं यः पटे शिवसन्निधौ शिवलोकमवाप्नोति शिवेन सह मोदति ॐ नमः शिवाय ॐ तत्सत्